అద్భుతం జరిగేటప్పుడు ఎవరు గుర్తించరు, జరిగాక గుర్తించాల్సిన పనే లేదు. కలేజాలో త్రివిక్రమ్ రాసిన ఈ మాట ఇప్పుడు ఓ సినిమాకి బాగా సెట్ అయ్యేలా కనిపిస్తోంది. స్టార్ హీరోలున్న సినిమాలు చూడ్డానికే ఆడియన్స్ ఆసక్తి చూపించట్లేదు అంటే లేడీ ఓరియంటెడ్ సినిమాతో రికార్డులు తిరగరాస్తున్నారు ఓ బ్యూటీ. మరి ఇంతకీ ఏంటా సినిమా, దాని కథేంటి?
ఇండియన్ సినిమాను ఇప్పుడు Stree 2 ఫీవర్ పట్టుకుంది. పోలిక కాస్త ఓవర్గా అనిపించినా కూడా ఇండియన్ box office ను కాపాడుతోంది మాత్రం ఇప్పుడు ఆ స్త్రీనే. మరీ ముఖ్యంగా బాలీవుడ్ అయితే Stree 2 పుణ్యమాని కోమాలో నుంచి బయటకొచ్చింది. దీనికి ముందు కల్కి 2898 AD మాత్రమే 2024లో వాళ్లకు కాసులు కురిపించిన చిత్రం. బాలీవుడ్ సినిమాలు చూడ్డానికి ఆడియన్స్ ఆసక్తి చూపించట్లేదు. మన హీరోల సినిమాలనే వాళ్లు ఆదరిస్తున్నారు. ఇలాంటి సమయంలో పెద్దగా అంచనాలు లేకుండా వచ్చిన Stree 2 మాత్రం box office దగ్గర మ్యాజిక్ చేస్తోంది. ఈ సినిమా ఇప్పటికే 430 కోట్లకు పైగా వసూలు చేసింది. కేవలం ఇండియాలోనే 300 కోట్ల మార్కు టచ్ చేసింది Stree 2. రాజ్ కుమార్ రావు, శ్రద్ధా కపూర్ జంటగా 2018లో వచ్చిన స్త్రీ సినిమాకు ఇది సీక్వెల్. అప్పట్లో 25 కోట్లతో నిర్మించిన ఈ చిత్రం 250 కోట్ల వరకు వసూలు చేసింది. ఇప్పుడు సీక్వెల్ సైతం రచ్చ చేస్తోంది. సినిమా వచ్చి వారం రోజులైనా పవర్ మాత్రం తగ్గట్లేదు. ఈ దూకుడు చూస్తుంటే ఖచ్చితంగా 650 కోట్లకు పైగా వసూలు చేసేలా కనిపిస్తోంది స్త్రీ. Stree 2 దూకుడు డిసెంబర్ 6న రాబోయే పుష్ప 2కు బాగా హెల్ప్ కానుంది. ఎందుకంటే నెక్స్ట్ హిందీలో విడుదల కాబోయే అతిపెద్ద సినిమా పుష్ప 2నే. కాంటెంట్ బాగుంటే సినిమా చూడ్డానికి ఆడియన్స్ వస్తున్నారు అనేది Stree 2 నిరూపించింది. శ్రద్ధా కపూర్ ఇమేజ్ కూడా Stree 2 తర్వాత 10 రెట్లు పెరిగింది.